హో బ్రో నమస్తే. మనమైతే టుడే అయితే ఈరోజు అయితే శివరాత్రికి అయితే పోతా ఉన్నాం. మన దగ్గరలో ఉన్న యాక్సెప్ట్ ట్రిప్కి అయితే వెళ్తున్నాం. నేను ఫస్ట్ టైం పోవడం చూపిస్తా ఉండండి. ఏ ఎత్తింది కట్టి కట్టుకొస్తున్న వయసు. మనమైతే యాక్సిడెంట్కి అయితే వచ్చేసాం భయ్య. చూడండి, మా అక్క వదిన అయితే దీపం అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇక్కడ చాలా దీపాలు ఉన్నాయి భయ్య. అసలు ఎన్ని దీపాలు ఎంతమంది వెలిగిస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. అన్ని దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. మా అక్క మా వదిన కూడా అయితే వెలిగిస్తారు. మా బుడతడు మా వదిన కొడుకు అనమాట. మా అన్న మా అన్న అయితే పెద్దవాడిని అయితే ఎత్తుకుని అయితే ఉన్నాడు. చూడండి ఎంతమంది వెలిగిస్తున్నారు. దీనికి ఏదో కారణం ఉన్నది. కారణం ఏంటో తెలుసుకుంటాను ఈరోజు. ఎదురుగుండేది శివాలయం. దానిలో పరమశివుడు అయితే ఉంటాడు. జూమ్ కొట్టాను, మీకైతే కనబడదు, చాలా దూరంలో ఉన్నాడు.
ఓం నమః శివాయ.
చూడడానికి
సినిమాచూరు గ్రామ వాసులు కొండ కోటేష్ గారు వంద రూపాయలు స్వామివారికి సమర్పించినారు.
మొదటి గారైనటువంటి ఈశ్వర శర్మ
ఓం నమ శివాయ.
ఈశ్వర శర్మ గారు
సినిమాచూరు గ్రామ వాసులు కొండ మునుస్వామి గారు వంద రూపాయలు స్వామివారికి సమర్పించినారు.
నాలుగు వైపులకి
ఓం నమ శివాయ.
నేను పెట్టుకోనరా, నువ్వు పెట్టుకోరాదా? ఇద్దరుగా సరే పెట్టుకున్నా బుట్ట పెట్టుకున్నా.
యొక్క
నువ్వు మీరు పెట్టుకున్నావా? నువ్వు మంచోడు నువ్వా?
పరమేశ్వర శర్మ గారు
హలో
బాగున్నావు.
నాలుగు వైపులా ఎక్కడైనా మంచి చక్కటి వధువు ఉందేమో చూసిరండి స్వామి అని చెప్పి
Pavani hotel master Rajaiah వంద రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భోక్తేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రొద్దుటూరి సుబ్బకేశవ శర్మ గారిని మ్యారేజ్ బ్యూరో వారికి వాళ్ళ యొక్క బయోడేటా ఇచ్చి పంపించారు.
నువ్వు పెట్టుకో ధనమా, నీ భక్తి దైవం ఏమీ లేదు. ఇవి నాకా మనం ఖాళీగా ఉన్నామని అయితే మనకైతే బాధపడతాం అని అయితే మా నాన్న అయితే చెప్పాడు. ఖాళీగా ఉంటే ఈ పని ఉంటే ఉండవు భయ. ఇక్కడైతే శివలింగాలు అయితే చాలానే ఉన్నాయి. నూట ఒక్క శివాలయాలు ఏమో ఉన్నాయంట. ఈ నాకు కూడా సరిగ్గా తెలియదు. ఇదే సేమ్ ఎడ ఎలా ఉన్నాయో అటు సైడ్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కరెక్ట్గా ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. మేమైతే ఒక మెట్టు అయితే తిరుగుతూ ఉన్నాం. మీరు యాక్సెప్ట్ కానీ వచ్చింటే కామెంట్ చేయండి. పూలు అయిపోయింది, స్విచ్ అయితే పెట్టేస్తా ఉంది. ఇది మై మరదలు.
ఓం నమ శివాయ అంటారా?
దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం. టైం కూడా పన్నెండు అయితే అవుతా ఉంది. ఇంటికి వెళ్దాం అనుకున్నాం, కానీ అన్నదానం జరుగుతుంది భయ్య. అన్నదానం అయితే హైలైట్ అసలు. జనాభా కాదు అసలు, క్యూ చాలా మంది అయితే ఉన్నారు భయ్య. ఒకటిన్నర గంట పట్టింది మాకు ఇంటికి పోయేటప్పటికే. కాసేపు అయితే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది, దాన్ని చూసుకుని అయితే బయలుదేరేద్దాం. మరి ఒక వీడియోస్ వస్తున్నాం. Bye. Like, share, comment, subscribe. Thank you.